లక్ష్మణుడు అరణ్యవాసం చేసే సమయంలో 14 సంవత్సరాలు నిద్రపోలేదని మీకు తెలుసా? అవును, లక్ష్మణుడు రాముడితో అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు 14 సంవత్సరాలు నిద్రపోలేదు. రాముడు అరణ్యవాసానికి వెళ్లే ముందు తన అస్త్రాలను అన్ని తనకి విద్య నేర్పిన గురువు విశ్వామిత్రుడి దగ్గర వదిలేసి వెళ్ళాడు. సాధారణ మనిషిలా ఆయుధాలతో అడవిలోకి వెళ్ళాడు. కానీ వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళక ముందే లక్ష్మణుడు ఒక దేవీ యాగం చేసి దాని ఫలితంగా ఒక వరాన్ని కోరాడు. అరణ్యవాసంలో రాముడికి సీతమ్మకి ఎలాంటి ఆపదైనా రావచ్చు. అలా వాళ్లకు ఆపద రాకుండా నేను వాళ్ళకి రక్షగా ఉండాలి. రాత్రి పగలు అని తేడా లేకుండా, అందుకు నాకు నిద్ర రాకుండా ఉండేలా వరం ఇవ్వమని కోరుకున్నాడు. అతను చేస్తున్న త్యాగం చాలా విలువైనదని గ్రహించిన ఆ దేవత లక్ష్మణుడి భార్య ఊర్మిళాదేవి అంగీకారంతో లక్ష్మణుడి 14 సంవత్సరాల నిద్రను ఊర్మిళ స్వీకరించింది. వీళ్ళు అరణ్యవాసానికి బయలుదేరిన మొదటి రోజు నుండి తను 14 సంవత్సరాలు నిద్రలోనే ఉంది. వీళ్ళు అరణ్యవాసం ముగించుకొని తిరిగి వచ్చాక తన నిద్రలోంచి మేల్కొంది. అలా లక్ష్మణుడు తను నిద్రపోకుండా రాముడికి రక్షణగా ఉన్నాడు.